జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, నినదించు రుద్రవీణ.
హలో హలో
దయచేసి ఇక్కడ బ్యారికేడ్లు, దయచేసి ఆ బ్యారికేడ్లు దోచుకొని వస్తున్నారు ప్లీజ్. దయచేసి అక్కడ ఉండే వాలంటీర్లు కానీ పోలీసులు కానీ కోఆపరేట్ చేయాలి. పోలీసులు కొంచెం అక్కడ ఈ రైట్ సైడ్ ఎన్క్లోజర్ ప్లీజ్. మన వాలంటీర్స్.
తెలంగాణ జాతి ముద్దుబిడ్డ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆరాధ్య నాయకుడు, తెలంగాణ పదం నిషేధించబడినప్పుడు ఆ పదం నుండి నిప్పులు పుట్టించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన యోధుడు, తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రభాగాన నిలిపినటువంటి పరిపాలనా దక్షుడు కేసీఆర్ గారికి స్వాగతం, సుస్వాగతం. తాను స్థాపించినటువంటి పార్టీ రజతోత్సవం జరుపుకుంటున్నటువంటి వేళ తెలంగాణ జాతి మొత్తం ఎలకతుర్తిలో కొలువైనటువంటి సందర్భంగా ఈ భారీ జన ప్రభంజనాన్ని ఉద్దేశించి సందేశం ఇవ్వడానికి వచ్చేసినటువంటి.